రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కోనసీమ జిల్లా కొబ్బరి రైతుల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపే దిశగా పనులకు వర్చువల్ విధానంలో శ్రీకారం చుట్టారు. ఇటీవల కోనసీమ జిల్లా పర్యటనలో భాగంగా శంకరగుప్తం మేజర్ డ్రైనేజీ వల్ల తాము పడుతున్న ఇబ్బందులను స్థానిక రైతులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ డ్రైనేజీల్లో పూడిక తీయకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, పంట నాశనం అవుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఆయన ఇచ్చిన హామీ మేరకు శంకరగుప్తం మేజర్ డ్రైనేజీలో 6 కిలోమీటర్ల మేర పూడిక తీత, 14.56 కిలోమీటర్ల వరకు గట్టు నిర్మాణానికి 20.77 కోట్ల రూపాయలతో చేపట్టే పనులకు అమరావతిలోని ఆయన కార్యాలయం నుంచి వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు, కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, స్థానిక ప్రజాప్రతినిధులు వీడియో కాన్ఫరెన్స్ విధానంలో పాల్గొన్నారు. త్వరితగతిన ఈ పనులు పూర్తి చేయాలని ఆయన అధికారులను ఆదేశించారు.
పైన గ్రావెల్ రోడ్డును కూడా భవిష్యత్తులో కూడా శాంక్షన్ చేస్తాం. చేత ఖచ్చితంగా ట్రావెలింగ్ కూడా దీనికి ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా రైతు పక్షపాతిగా రైతుల తరపున ఈవేళ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకునేటువంటి విధంగా మమ్మల్ని కూడా వెంటాడి వెంటాడి ఇన్ టైంలో మరి ఈ యొక్క శంకరగుప్తంకు సంబంధించినటువంటి డ్రైన్కి సంబంధించి ఈ పనుల్ని ఆ నిధుల్ని మంజూరు చేసి ఈరోజు ప్రారంభించేటువంటి ఏర్పాటు చేసినందుకు మరి ఇరిగేషన్ శాఖ మంత్రివర్యులుగా కూడా మరి పవన్ కళ్యాణ్ గారికి కూడా మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇమ్మీడియట్లీ దీన్ని, ఎందుకంటే గౌరవ డిప్యూటీ సీఎం గారు ఎట్టి పరిస్థితులను చేయనన్నారు. అంచేత ఇరిగేషన్ శాఖ నుంచి ఎక్కడ కూడా నిర్లక్ష్యం, అలసత్వం లేకుండా పనులు కూడా నాణ్యతతో చేయండి, ఇంకా అవసరమైన నిధులు ఏమన్నా కూడా సమీకరించైన పనులు చేయండి అని చెప్పి కూడా ఆదేశించడం జరిగింది. ఖచ్చితంగా ఇంత మంచి కార్యక్రమంలో ఈ యొక్క ముక్కోటి ఏకాదశి రోజున ప్రారంభించుకుని భాగస్వాములు చేసినటువంటి అవకాశాన్ని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినందుకు మరొక్కసారి ఆయనకి పేరు పేరున కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.